ఓం మహాగణపతే నమః. జూన్ ఇరవై రెండు నుంచి జూన్ ఇరవై ఎనిమిది వరకు ఉన్నటువంటి వార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. కుంభరాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే కుంభరాశి వారికి కాస్త ప్రతికూలమైనటువంటి ఫలితాలే అధికంగా ఈ వారంలో కలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆదివారం కనుక తీసుకున్నట్టయితే ఆదివారం చాలా చక్కగా ఉంది. దగ్గర ప్రయాణాలు మనకు కనిపిస్తున్నాయి. సోదరి సోదరిమణులతో ఆనందంగా సంతోషంగా గడుపుతారు. అదేవిధంగా కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి పెరుగుతున్నాయి, ఎనర్జెటిక్గా ఉంటారు, ధనలాభం కనిపిస్తుంది, పనుల్లో సక్సెస్ అనేది ఉంది, షేర్ మార్కెట్లో కూడా లాభాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా షేర్ మార్కెట్ అంటే మనకు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ సంబంధించిన విషయాల్లో ఆదివారం ఏదైనా ఇన్వెస్ట్ చేసినా కూడా చక్కటి ఫలితాలు అనేవి మనకు ఆదివారం గోచరిస్తున్నాయి. ఇక చూసినట్టయితే ఆరోగ్య విషయంలో కూడా చాలా చక్కగా మనకు ఆదివారము కుంభరాశి వారికి కనిపిస్తుంది. ఇక సోమవారం మంగళవారం కనుక చూసినట్టయితే వీరికి పనులు అనేవి కాస్త నెమ్మదిగా సోమవారం మంగళవారం కలుగుతాయి. సోమవారం మంగళవారం అంత అనుకూలంగా మనకి కుంభరాశి వారికి కనిపించట్లేదు. ఇక చూసినట్టయితే మనస్పర్ధలు మనకు కుంభరాశి వారికి కనిపిస్తున్నాయి. పనులు నెమ్మదిగా జరుగుతాయి. ఇంట్లో కూడా మనస్పర్ధలను, మిస్అండర్స్టాండింగ్స్ని అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. లేదా మీరు పనిచేసే చోట కూడా ఈ మిస్అండర్స్టాండింగ్స్ని అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. వాగ్వివాదాలకు వెళ్ళకండి. బ్యాలెన్స్ అనేది లూజ్ కాకుండా చూసుకోండి. తద్వారా చక్కటి ఫలితాలు అనేవి మనకి సోమవారం మంగళవారం ఈ రాశి వారికి కలుగుతాయి. ఇక బుధవారం గురువారం కనుక చూసినట్టయితే బుధవారం గురువారం కాస్త పనుల్లో శ్రద్ధ తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. తద్వారా ఇబ్బంది పడే ఇబ్బంది పడతారు. సంతానంతో కాస్త సమయాన్ని వెచ్చించే ప్రయత్నము కుంభరాశి వారు చేయండి. ఈ రెండు రోజులు ప్రయాణాల్లో ఆటంకాలు కనిపిస్తున్నాయి. వృధా ఖర్చు అనేది ఉంటుంది. ఖర్చు విషయంలో కాస్త మనకి ఈ రెండు రోజుల్లో బుధవారం గురువారం ఈ రెండు రోజు రెండు రోజుల్లో ముఖ్యంగా జాగ్రత్తగా చూసుకోండి. ముఖ్యంగా పనిచేసే చోట శ్రద్ధ పెట్టడం అనేది ఈ రెండు రోజుల్లో ముఖ్యమైనటువంటి విషయము. ఇక శుక్రవారం శనివారం కనుక చూసినట్టయితే శుక్రవారం శనివారము మీకు చాలా చక్కటి ఫలితాలు మనకు గోచరిస్తున్నాయి. కార్యసిద్ధి ఉంటుంది, ఆరోగ్యం మెరుగుపడుతుంది, ఇన్వెస్ట్మెంట్స్ వల్ల లాభాలు కనిపిస్తున్నాయి, కొత్త వ్యక్తులను మిత్రులుగా చేసుకోగలుగుతారు. ప్రయాణాల్లో అనుకూలత అనేది కూడా మనకు ఆదివారము మనకి శుక్రవారము శనివారం ఈ రెండు రోజుల్లో కనిపిస్తుంది. కాబట్టి ఓవరాల్గా చూసినట్టయితే కుంభరాశి వారికి ఆదివారము అనుకూలంగా ఉంది. తర్వాత శుక్రవారం శనివారం ఈ మూడు రోజులు ఈ రాశి వారికి అనుకూలంగా ఉంది. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనుక తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా మహాశివుణ్ణి మీరు ఆరాధించండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి ఈ వారంలో మీకు కలుగుతాయి. ఇవి స్థూలంగా ద్వాదశ రాశుల వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. అయితే మీ యొక్క జన్మజాతకంలో కనుక చక్కటి ఫలితాలు ఉన్నట్టయితే, చక్కటి దశ అంతర్దశలు నడుస్తున్నట్టయితే మీకు చక్కటి ఫలితాలు అనుభవంలోకి వస్తాయి. ఒకవేళ జన్మ జాతకంలో అంతగా అనుకూలత లేనట్టయితే, ఈ గోచార రీత్యా కూడా అంతగా అనుకూలంగా లేనట్టయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి వస్తాయని గమనించండి. ముఖ్యంగా మీ యొక్క జన్మ జాతకము పరిశీలన ద్వారా చక్కటి ఫలితాలు మనకి కలుగుతాయి. ఇవి స్థూలంగా మనకు ఉన్నటువంటి ఫలితాలు. మరొక వీడియోలో మరొక ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.